హలో అండి, నమస్తే, welcome back to my channel. ఇప్పుడైతే టైం మార్నింగ్ ఫైవ్ ఫార్టీ అయితే అయింది. ఈరోజైతే అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ఉంది కదా. సో మేమైతే మా ఏరియాలో ఉన్న శివాలయం దగ్గర అయితే రంగుల ముగ్గులైతే వేయాలనుకుంటున్నాం. అందుకోసం అయితే మా అక్క మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. చూస్తున్నారుగా, నేనైతే ఇక్కడ రామ మందిరం లాగైతే డిజైన్ అయితే వేశాను. ఇప్పుడైతే టైం సిక్స్ అవుతుంది, అయినా కూడా ఇంకా చీకటిగానే ఉంది. మా ఏరియాలో ఉన్న ఆల్మోస్ట్ పిల్లలందరూ ఈ టైంకే లేచారనమాట. ఎందుకంటే ఈరోజు పూజ ఉంది కదా ఏరియాలో, అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే అసలు నిద్ర ఉండదు కదా, అలాగే అయిందనమాట ఇప్పుడు మా ఏరియాలో ఉన్న చిన్నపిల్లల పరిస్థితి. నైట్ అందరం మాట్లాడుకున్నాం కదా, ఉదయాన్నే లేచి ముగ్గు వేయాలి, అభిషేకం ఉంటుంది అని. అలా పిల్లలైతే ఇంకా ఫిక్స్ అయిపోయారు ఉదయాన్నే లేవాలి అన్నట్టు. ఉదయాన్నే మాకన్నా ఫస్ట్ వాళ్ళే లేచారు. నేనైతే డిజైన్ వేయడానికి హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. రంగులు వేసేసరికి అయితే తెల్లారిపోయిందనమాట. ఇక్కడైతే నేను జై శ్రీరామ్ అని రాయాలనుకున్నాను, కానీ జై అనేది ఆ ఫ్లవర్ కన్నా కొద్దిగా పైకి వచ్చింది. సో నేను దాన్ని తుడిచి మళ్ళీ రాశాను అనమాట. ఇది మొత్తం డిజైన్ చూస్తున్నారుగా, పిల్లలైతే లేచారు అప్పుడే. ఇప్పుడు వీటికి మేమైతే కలర్స్తో ఫిల్ చేస్తున్నాం. ఇక్కడైతే ఈ పాప మేము రంగులు వేయొద్దంటే కూడా అలాగే వేస్తుంది, అట్లా సైడ్ కలర్ వేస్తుంది. కానీ పిల్లలకు అదొక ఇంట్రెస్ట్ కదా రంగులు వేయడం. సో నేనైతే పక్కకు ఒక ముగ్గు వేసి ఇచ్చానమాట, ఆ దానికి కలర్స్ నింపమని. తనైతే ఇంక అక్కడైతే కలర్స్ నింపడానికి వెళ్తుంది. ఇక్కడైతే మేము రామ మందిరానికి ఎల్లో కలర్ అయితే బాగుంటుంది అన్నట్టు ఎల్లో కలర్ సెలెక్ట్ చేసుకున్నాం. బాణానికైతే రెడ్ కలర్ అనుకున్నాం, ఆ ఫ్లాగ్స్కి అయితే ఆరెంజ్ కలర్ అయితే అలా అయితే బాగుంటుందని ఆ కలర్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాం. మేము మొత్తానికి ముగ్గు వేసేసరికి అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయితే అయ్యింది. చీకటి ఉన్నప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం ఫుల్గా వెలుతురు వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారుగా మహీరా కూడా నిద్ర లేచింది. తను కూడా నేను కూడా ముగ్గేసానని అయితే కవర్ పట్టుకొని అయితే తిరుగుతుంది. ఆల్మోస్ట్ పిల్లలందరూ లేచారనమాట. మేము ఇక్కడ ముగ్గులు వేయాలన్నట్టు ప్లేసెస్ వెతుకుతున్నారు. మేము ఎక్కడో వాళ్ళకి కొంచెం టెంపుల్కు దూరంగా అలా ప్లేసెస్ చూపిస్తే అక్కడ ఏదో కలర్స్ వేస్తూ ఉన్నారు. చాలా బాగుంటుంది కదా ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఇలాంటి అకేషన్స్ ఉన్నప్పుడు అందరూ కలిసి ఇలా రంగవల్లులు వేస్తుంటే, ఏదైనా ప్రోగ్రామ్ అందరూ కలిసి చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే మహీరా వాళ్ళ అక్క అయితే ఇలా కలర్స్ వేస్తున్నారు.
చూడండి, ఇక్కడ మహీరా వాళ్ళు మొత్తం కలర్ అంతా వేస్ట్ చేశారనమాట. ఇక్కడ చూడండి, అందరూ కూడా వాళ్ళ ఇంటి ముందు రంగులతో అయితే ముగ్గులు వేస్తున్నారు. నాకు ఇలా రంగులతో ముగ్గులు చూస్తుంటే నాకు మళ్ళీ సంక్రాంతి పండుగ అయితే గుర్తుకు వస్తుంది. అంత బాగా అనిపిస్తుంది మా ఏరియా అయితే. ఇక్కడ శివాలయం టెంపుల్ దగ్గర అయితే చాలా బాగుంది. ఫైనల్గా ముగ్గు వేయడం అయితే ఎండింగ్ స్టేజ్కి అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ ముగ్గు వేయడం అయితే పూర్తయింది. ఇదైతే ముగ్గు ఫైనల్ లుక్ అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదైతే మేము లాస్ట్లో ఫోటో కోసం అయితే అందరం ఇలా కూర్చున్నాం ముగ్గు దగ్గర. ముగ్గు వేయడం పూర్తయింది. ముగ్గు అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ముగ్గు తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ అభిషేకం అండ్ దాని తర్వాత అన్నదానం అనమాట. ఇక్కడైతే అన్నదానం కోసం అన్ని కూరగాయలు కట్ చేస్తున్నారు. మీరు జనవరి ట్వంటీ సెకండ్ పండుగను ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి.